నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అండి, మనం ఎంతో మంది వరకు పోయి అక్కడ ఎంతో మంది వెనకకు వచ్చిన చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇంటర్వ్యూని ఎలా ఫేస్ చేయాలంటారు?
ఇబ్బంది పడే అంశం ఇంటర్వ్యూ అనేసరికి జనరల్గా ఇంటర్వ్యూ వచ్చే క్వశ్చన్స్ జనరల్ క్వశ్చన్స్ ఉంటాయండి. క్వశ్చన్స్ అనేది డజంట్ మ్యాటర్, అది ఏ క్వశ్చన్స్ వచ్చినా మీరు అటెండ్ చేయగలుగుతారు. వస్తే వచ్చిందని చెప్పండి, టు బీ హానెస్ట్, లేకపోతే నాకు తెలియదు అన్నట్టుగా ఒప్పుకోండి. ఇంటర్వ్యూ వాళ్ళు ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఏం తెలియదు ఏది చెప్పినా వాళ్ళు అనుకుంటారు అనేది అది పొరపాటు అవుతుందండి. ఖచ్చితంగా మీరు వచ్చిందని వచ్చిందని చెప్పండి, తెలియదు తెలిసిందని తెలిసిందని చెప్పండి, తెలియకపోతే తెలియదండి, నాకు ఆ నాలెడ్జ్ని అక్వైర్ చేయాలని చెప్పుకోండి. కానీ ముఖ్యంగా ఇంటర్వ్యూకి సంబంధించి ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే బెటర్గా మీరు ఒక ముందుగా చేయాలి. నేను కూడా ఏంటంటే ఇంటర్వ్యూ అంటే నాకు భయమే, కానీ నేను ఫాలో అయిన విధానం ఏంటంటే రెగ్యులర్గా ఒక టెన్ మినిట్స్ ఏంటంటే ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇంటర్వ్యూ బోర్డుని ఫేస్ చేసేటప్పుడు ఇలా ఉంటుందంటే కాబట్టి మీరు మీకు నచ్చిన విధంగా మీరు మాట్లాడేది ఓన్గా ప్రిపేర్ చేసుకొని దాన్ని ఒక రిప్రజెంటేషన్ లాగా మీకు అర్థం కానీ ఒక ఫ్రెండ్స్ దగ్గర ఒక వీడియో లాగా షూట్ చేసుకొని ఎంతవరకు మీరు కాన్ఫిడెంట్గా మీ యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మీరు చెప్పేది కానీ మీరు ఒకసారి మీ ఓన్గా ప్రిపేర్ అయితే దాని ద్వారా కొంచెం రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నా సలహా ఇది. ఒక
మీరు ఈ సక్సెస్ ప్రయాణంలో ఆర్థికంగా చాలా సఫర్ అయినట్టు.
వచ్చేసి ఫైనాన్షియల్ బర్డెన్ ఉందండి ఖచ్చితంగా. ఒకనొక దశలో అసలుకి whether I will get my success in very soon because I need ఖచ్చితంగా నాకు సక్సెస్ కావాల్సిన టైం అది. ఆ టైంలో నేను ఎవ్వరు ఏం సాయం చే ఎవరిని అడగాలన్నా కానీ కొంత ఇది అనేది ఉంది. ఆ స్ట్రగుల్ అనేది అందరి ఆస్పిరెంట్లో ఉంటుందని నేను అనుకుంటున్నా. కానీ ఒకటే ఒకటంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటుంది. ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటుందని చెప్పి మీ సక్సెస్ని ఎక్కడ ఆపకండి. దానికన్నా ముందేమైనా సోర్స్ ఏమైనా క్రియేట్ చేసుకోండి అని నా సలహా. సోర్స్ ఏమైనా క్రియేట్ చేసుకోవాలంటే ప్రతిసారి కొంచెం మనం డిస్టర్బ్డ్గా ఉండకుండా ఏమన్నా లిక్విడ్ కానీ ఏదైనా క్యాష్ కానీ ఇంకేదైనా ఫైనాన్షియల్ కానీ ముందే ఒక ఒక సిక్స్ మంత్స్కు ప్రిపరేషన్కి సంబంధించిన అమౌంట్ రెడీ చేసి పెట్టుకొని ఆ తర్వాత ప్రిపరేషన్ దిగితే నా సలహా.
Srikanth గారు, మీరు.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.